బీసీ ఐక్యవేదిక మంచిర్యాల జిల్లా యువత అధ్యక్షుడిగా రామారావుపేట గ్రామానికి చెందిన పెద్దల్ల చంద్రకాంత్ను రాష్ట్ర కమిటీ అధ్యక్షులు పాసం యాదగిరి, సామాజిక న్యాయ జేఏసీ రాష్ట్ర చైర్మన్ ప్రొఫెసర్ ప్రభంజనం, జిల్లా గౌరవ అధ్యక్షులు రంగు రాజేశం ఆదేశాల మేరకు నియమించడం జరిగిందని బీసీ ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు వడ్డేపల్లి మనోహర్ తెలిపారు. ఈ మేరకు ఆదివారం రోజున మంచిర్యాల జిల్లా ప్రెస్ క్లబ్లో చంద్రకాంత్కు నియామక పత్రాలను ఆయన అందజేశారు. మంచిర్యాల జిల్లాలో బీసీ వర్గాల ప్రజల న్యాయమైన ఆకాంక్షలు తీర్చే వేదికగా బీసీ ఐక్యవేదిక పనిచేస్తుందని ఆయన తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ ప్రజలని ఐక్యం చేసి బీసీ జనగణన మరియు రిజర్వేషన్ల పెంపు కోసం ప్రయత్నిస్తున్నామని ఆయన తెలిపారు. బీసీ ఐక్యవేదిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటున్న చంద్రకాంత్ నాయకత్వంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ యువత సైతం బీసీ ఉద్యమంలోకి రావాలని ఆయన పిలుపునిచ్చారు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ నెలకొన్న ప్రభుత్వాలు మెజార్టీ ప్రజల ఆకాంక్షలకు విలువనీయకుండా అగ్రవర్ణాలకు తొత్తులుగా మారాయని ఆయన తెలిపారు. రాజ్యాంగం అందించిన హక్కులు నిలబడాలంటే బీసీ బిడ్డలు సమరశీల ఉద్యమాలు చేయక తప్పని పరిస్థితి నేడు ఉన్నదని ఆయన తెలిపారు. మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ యువకులు మహాత్మా పూలే అందించిన బీసీ చైతన్యం సంతరించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నూతనంగా ఎంపికైన బీసీ ఐక్య వేదిక యువజన జిల్లా అధ్యక్షులు పెద్దల చంద్రకాంత్ మాట్లాడుతూ, నాపై నమ్మకంతో నాకు ఈ పదవిని ఇచ్చిన రాష్ట్ర అధ్యక్షులు పాసం యాదగిరికి, సామాజిక న్యాయ జేఏసీ రాష్ట్ర చైర్మన్ ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్కి, జిల్లా అధ్యక్షులు వడ్డేపల్లి మనోహర్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను బీసీ ఐక్యవేదిక జిల్లాలో బలోపేతం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మనోహర్, జిల్లా అధ్యక్షులు చలమల్ల అంజన్న, జిల్లా ఉపాధ్యక్షులు వేముల మల్లేష్, ఆ జైపూర్ మండల బాధ్యులు, బీసీ ఐక్యవేదిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మంచిర్యాల జిల్లా కమిటీ తరఫున మంచిర్యాల జిల్లాలో బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసం, అదేవిధంగా బీసీ ఉద్యమంలో యువతను పాల్పంచుకోవడం కోసం మనము మన మంచిర్యాల జిల్లా యువజన విభాగం అధ్యక్షునిగా రాష్ట్ర బీసీ ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు పాశం యాదగిరి మరియు అదేవిధంగా బీసీ న్యాయ జేఏసీ ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ ఆదేశాల మేరకు మన రామారావు రామారావు గ్రామానికి చెందిన రామారావుపేట గ్రామానికి చెందిన పెద్దల చంద్రకాంత్ను నియమించడం జరుగుతుంది. ఇదే విధంగా అసలు జిల్లాలో బీసీ ఉద్యమాన్ని పల్లె పల్లెకు తీసుకుపోవాల్సిన భాగంలో బీసీ ఐక్యవేదిక మంచిర్యాల జిల్లాలో అనేక రకమైన కార్యక్రమాలు చేస్తుంది. ఆ కార్యక్రమంలో భాగంలోనే మనము యువజనుల్ని బీసీ ఉద్యమంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతూ అందరినీ బీసీ ఉద్యమంలో ఇంకా అధిక మొత్తంలో పాల్గొని మనకు జరుగుతున్న అన్యాయాలపైన బీసీలకు రావాల్సిన హక్కుల కోసము పోరాడాల్సిందిగా, సమరశీల పోరాటాలను చేయాల్సిందిగా బీసీ యువతను కోరుకుంటూ, అదేవిధంగా మండల్ కమిషన్ రిపోర్ట్ను, అదేవిధంగా బీసీ రిజర్వేషన్లను అమలు చేయాల్సిందిగా బీసీ ఐక్యవేదిక మంచిర్యాల జిల్లాలో అనేక రకమైన పోరాటాలు పోరాటాలు చేసింది. అదేవిధంగా మున్ముందు కూడా అనేక రకమైన పోరాటాలు చేస్తుందని బీసీ మంచిర్యాల జిల్లా బీసీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే గత ఎన్నికలలో బీసీలకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చాల్సి నెరవేర్చాల్సిందిగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతము ఇవ్వాల్సిందిగా బీసీ ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఈ బీసీ ఉద్యమాల కోసం, బీసీ సమస్యల కోసం పోరాటం చేస్తున్న రా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా బీసీ ఐక్యవేదిక మంచిర్యాల జిల్లా కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా బీజేపీ పార్టీ ఏదైతే అంతకుముందు ఇచ్చిన బీసీ ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చి మొత్తం పార్లమెంటులో బీసీలకు రావాల్సిన రిజర్వేషన్ను కల్పించాల్సిందిగా, అదేవిధంగా దేశవ్యాప్తంగా బీసీ కులగణన చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
బీసీ బీసీ ఐక్యవేదిక జిల్లా యూత్ అధ్యక్షునిగా నన్ను నియమించినందుకు రాష్ట్ర కమిటీకి మరియు జిల్లా కమిటీకి పెద్దపల్లి మనోహర్ గారికి కృతజ్ఞతలు తెలియ తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ యూత్ అధ్యక్షుని పదవి ఇచ్చినందుకు నేను నా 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 వంతు న్యాయం చేస్తున్నాను చేస్తున్నాను.
న్యాయం చేస్తాను.